పొద్దు పొద్దున్నే మా అత్త రోట్లో వడలకు రుబ్బుతుంది. ఎందుకు ఈరోజు వడలు చేస్తున్నామనేది మీకు మొత్తం చెప్పేస్తాను, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. Hello friends, welcome to our channel Santhi M P L Vlogs. ఈరో ఇది బుధవారం తీసిన వ్లాగ్ అండి. ఇక్కడ ఉప్మా అయితే చేస్తున్నా నేను. చాలామంది రవ్వ వేయించుకొని పక్కన పెట్టేసి తర్వాత పచ్చిమిరపకాయలు, టమాటాలు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసి వేయించుకొని నీళ్ళు తగినన్ని పోసుకొని అవి బాగా ఉడికిన తర్వాత నీళ్ళు తర్వాత ఈ రవ్వ అయితే వేసి కలుపుకుంటారు కదా. నేను అలా కాదు, మొత్తం ఒకటేసారి వేసి వేయించేస్తాను. అంటే టమాటాలు అవి ఫస్ట్ వేయించేసి తర్వాత గోధుమ రవ్వ అయితే వేసి వేయించుకొని తర్వాత వాటర్ కావాల్సినంత పోసుకుంటాను. అలా అయితే చేస్తాను నేను ఉప్మా. ఇక్కడ బుధవారము మధ్యాహ్నము పన్నెండు అయింది టైము. అప్పుడు చాలా ఎండ ఉంది. ఇంకా పల్లె కదా, జ్యూసులు ఏమి దొరకవు, అందుకనేసి ఇక్కడ మజ్జిగ తయారు చేస్తుంది మా అత్త. అంటే వెన్న కోసం ఏం కాదులేండి, బాగా పెరుగు గడ్డగట్టింది, అది బాగా విడిపోవడానికనేసి పప్పు గుత్తితో అట్లా అంటా ఉంది. చేత్తో నలిపితే బాగుండదు కదా, అందుకనేసి పప్పు గుత్తితో అయితే అలా అంటుంది. తలా ఒక గ్లాస్ తాగుదాము, ఎండ ఎక్కువగా ఉందనేసి అనుకున్నాము. ఎక్కువగా ఎండలు ఉన్నాయి కదా, అప్పుడప్పుడు ఇలా మజ్జిగ తీసుకోవడము, లేదంటే నిమ్మరసం తాగడము, లేదంటే సబ్జా గింజలతో చేసిన జ్యూస్ ఉంటుంది కదా, అది కొంచెం షుగర్ వేసుకొని అలా తాగితే చాలా మంచిది. మనకు వేడిని తగ్గించేస్తుంది, ఒంట్లో ఉన్న వేడిని మొత్తము. అలా ఈ ఎండాకాలం వస్తే ఎక్కువ జ్యూసులు తీసుకోవడమే చాలా బెస్ట్, మజ్జిగ అలాంటివి. ఇంకా ఉగాది సందర్భంగా మా ఇంటికి Haier company fridge అయితే వచ్చేసింది చూడండి. చాలా రోజుల నుంచి మా బావ తీసుకొద్దాం అనుకుంటున్నాడు ఫ్రిడ్జ్, కానీ ఏదైనా ఆఫర్స్ ఉంటే చూద్దాంలే అనేసి వెయిట్ చేసాము. ఉగాది పండగకు ఆఫర్లు పెట్టినారు, అందుకనేసి ఇంకా ఈరోజు అయితే ఫ్రిడ్జ్ తెచ్చాము. బుధవారం ఈవినింగ్ అయితే ఫ్రిడ్జ్ వచ్చింది, డెలివరీ బాయ్ తీసుకొచ్చిండాడు. ఇంకా ఓపెన్ అయితే చేయలే, రేపు ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాము. ఉగాది పండుగ అయిపోయిన మరుసటి రోజు పారణ అనేసి చేస్తారు ఇక్కడ. అంటే చికెన్ మటను అలా తెచ్చుకొని తినడము. ఇంకా ఉగాది ఆదివారం వచ్చింది, సోమవారం మంగళవారం మేము తినము, అందుకనేసి బుధవారము మా ఇంట్లో ఉన్న రెండు నాటుకోళ్ళు కట్ చేసేసాము. సుమారు రెండు కిలోల పైన పడింది నాటుకోడి మాంసం అయితే. ఇంకా రెండు కిలోలు చికెను, ఒక కిలో మటను. ఈరోజు మా ఇంట్లో వడలు, తర్వాత తిరువాత అన్నము, ఇవన్నీ స్పెషల్ ఉంటాయి.
ఇక్కడైతే వడలకు రుబ్బుతున్నాము. అబ్బా, మనకు రుబ్బడము అలవాటు లేదు అంతగా. అంటే అప్పుడు పెళ్ళి కాకముందు రుబ్బేవాళ్ళము, ఇప్పుడు తప్పు తప్పిపోయింది కదా. మామూలుగా ఏమైనా చేయాలనుకుంటే మిక్సీలోనే చేసేస్తాము రుబ్బే రుబ్బడం ఏదైనా ఉంటే. ఇంకా ఈరోజు తప్పదన్నట్టు రోట్లో రుబ్బాల్సి వస్తుంది. ఆ రుబ్బేటప్పుడు నాకు మాత్రము చాలా నొప్పి పెట్టింది చెయ్యి అయితే. కొంచెం కొంచెం వరకు అయితే ఏడుపు వచ్చేసింది అనమాట. ఓ ఏమో చాలా రోజులైంది కదా, నిజంగానే సిక్స్ ఇయర్స్ అయిపోయింది ఇలా రుబ్బి, అలవాటు తప్పిపోయింది కాబో కాబట్టి నాకు ఏడుపు వచ్చినట్లు అయిపోయింది. ఎలాగో అనేసి ఇంకా రుబ్బుతున్నాను. మొత్తానికి రోట్లో రుబ్బితేనే చాలా టేస్ట్గా ఉంటాయి వడలకైతే. మసాలా వడలకు, తీపి వడలకు రెండిటికి రుబ్బుతున్నాం ఇక్కడ. ఇదిగోండి రుబ్బేసి ఇక్కడ పెట్టాము. ఇంకా వడలైతే వేయాలి. మార్నింగ్ టిఫిన్లోకి వడలు, తర్వాత ఏంటి నాటుకోడి చికెన్ పులుసు ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. చెప్తుంటేనే తినాలి అనిపించేస్తుంది కదా. అవును కరెక్టే. నాటుకోడి పులుసు తర్వాత వడలు కాంబినేషను చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పుదీనా అయితే మా అత్త కాలంలో తీసుకొచ్చింది, ఫ్రెష్గా మాకే ఉంది కదా తీసుకొచ్చింది, వడల్లోకి వేద్దామనేసి. ఇంకా మేము వడల్లో రుబ్బుకోవడం అయిపోయింది. ఇక్కడ మా చిన్న వాళ్ళైతే వడలు రుబ్బుతున్నారు. ఇంకా మా అత్త నాకు చెప్తూ ఉంది, ఇట్లా దీంట్లో వచ్చి ఈ పలానివన్నీ వేయండి అంటే ఎర్రగడ్డలు, పచ్చిమిరకాయలు, అల్లం ఇవన్నీ వేస్తే బాగా టేస్ట్గా ఉంటుందని నాకు చెప్తూ ఉంది. ఇక్కడ మా అత్త చాలా ఐటమ్స్ అంటే చికెన్ మటన్కి అన్నిటికీ కలిపేసి ఒకటేసారి కారం అయితే రుబ్బేసింది. ఇంకా మా అత్త పనులు మా అత్త చేసుకుంటుంది. ఇంకా మా యస్సు ఇచ్చింది, గోరింటాకు పెట్టుకుందామా అత్త అంటే ఇంకా కలంలోకి వెళ్ళి గోరింటాకు పీక్కొచ్చేసాము. ఇక్కడ మిక్సీకి అయితే వేస్తున్నా నేను. ముందుగా అయితే మనము గోరింటాకు రుబ్బుకునేటప్పుడు కొద్దిసేపు మిక్సీలో వేసి రుబ్బేసి తర్వాత కొంచెము చింతపండు, తర్వాత నిమ్మరసము, తర్వాత ఇది పెరుగు. ఈ పెరుగు కొంచెం ఎక్కువ వేసుకోవాలి, బాగా ఎర్రగా పండుతుంది. అస్సలు నీళ్ళు వేయకండి గోరింటాకు రుబ్బేటప్పుడు. చింతపండు, పెరుగు, నిమ్మరసము ఉంటే వక్క కూడా వేసుకుంటే చాలా ఎర్రగా పండుతుంది. ఇక్కడ నేను గోరింటాకు అయితే రుబ్బుతున్నాను. ఎలాగో ఈవినింగ్ కదా ఇంటికి వెళ్ళేది, కొద్దిసేపు పెట్టుకుందాంలే అనేసి ఇక్కడ గోరింటాకు అయితే రుబ్బేస్తున్నా.
ఇంకా ఇక్కడ వచ్చి పెరుగు అనేది చాలా ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. పెరుగు చల్లదనం అనేసి మీకు అందరికీ తెలుసు కదా. నీళ్ళు అస్సలు వేయకండి. గోరింటాకు ఎప్పుడైనా రుబ్బేటప్పుడు మిక్సీలో కానీ లేదంటే రోట్లో కానీ రుబ్బేటప్పుడు అస్సలు నీళ్ళు వేయకండి. పెరుగు నిమ్మరసం ఎక్కువ వేసుకుంటే చాలా బాగా ఎర్రగా ఎర్రగా పడుతుంది అనమాట. ఇక్కడ మా కార్తీక ఏం చేస్తుందంటే బారాకట్ట నేను నేర్చుకుంటా అనేసి చెప్తుంది. ముందు కాలంలో ఫోన్లు తర్వాత టీవీ లేవు కదా, ఇలా బారాకట్ట ఆడేవాళ్ళు అనమాట టైంపాస్కి. ఇప్పుడు కూడా మా అత్త వాళ్ళు అప్పుడప్పుడు ఆడుతూ ఉంటారు ఇక్కడ టైం దొరికినప్పుడల్లా. అందుకు మా కార్తీక నేను ఆడతా అనేసి ఇక్కడ బాక్స్లోనే లెక్క పెడుతుంది. గోరింటాకు అయితే రుబ్బేసుకొని ఇక్కడ పెట్టేసుకున్నా. మా పాపకు పెట్టా, మా యస్సుకు పెట్టిన, ఫైనల్గా అయితే నేను పెట్టుకుంటున్నా. మా పాప మీ అందరికీ హాయ్ చెప్తుంది. ఇంకా నేను పెట్టుకున్నాను కానీ ఒక జస్ట్ హాఫ్ అన్ అవర్ కూడా పెట్టుకోలేదన్నమాట. అంతలోగా మా సార్ వచ్చాడు, అన్నం పెడిదిరా తినాలి అనేసి ఇంకా కడిగేసినాను మొత్తము. మా అమ్మాయి అయితే అలానే పెట్టుకునింది. ఇంకా మిగిలిన గోరింటాకు అయితే ఇంకా ఎలాగో ఈవినింగ్ ఇంటికి వెళ్తా ఉన్నాం కదా, ఇంటికి తీసుకెళ్ళి కాళ్ళకు పెట్టుకుందాం అనేసి అయితే పెట్టుకున్నాను నేనైతే. ఇలా అయితే పల్లెలో బాగా ఎంజాయ్ చేశాము. విలేజ్లో ఉంటే చాలా బాగా హ్యాపీ అనిపిస్తుంది ఎవరికైనా కూడా. ఫ్రెష్ గాలి అక్కడ చాలా బాగా ఫ్యామిలీతో బాగుంటుంది. ఇక్కడ మా ఇంట్లో ఏమేమి వంటలు చేసినామనేది మీకు చూపిస్తాను. ఇదైతే మటన్ కర్రీ ఆల్రెడీ అయిపోయిందబ్బా, కొంచెం ఉంది. ఇంకా ఇక్కడ వచ్చి వైట్ రైస్, ఇంకా ఇది వచ్చి తిరుగువాత అన్నము. ఇదిగోండి చాలా టేస్టీగా చేస్తుంది మా అత్త అయితే. మా అత్త చేసే వంటలు నాకు చాలా ఇష్టం, బాగా చేస్తుంది. ఇంకా వచ్చి ఇక్కడ వడలు ఉన్నాయి, వడలు. ఇదైతే మష్రూమ్ కర్రీ, మా సారుకు చికెన్ మటన్ తినడు కాబట్టి మష్రూమ్ కర్రీ మా సారుకు. ఇంకా ఇక్కడైతే వడలు చేసిండాము. ఈ వడలు మజ్జిగ, తర్వాత తీపి వడలు, ఇవన్నీ అయితే ఒక నాలుగు రకాల ఐటమ్స్ అయితే మా ఇంట్లో ఈరోజు చేసుకొని తినేసి ఇంకా ఇదిగోండి ఇవి వచ్చి వడలు అనమాట, తీపి వడలు. ఇవేమీ పెద్ద నల్లగా అయిపోలేదు, మాడినాయి అనుకుంటున్నారు, మాడలేదు. బెల్లం వేస్తే అట్లనే వస్తాయి నల్లగా.